విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు రాష్ట్ర అధ్యక్షులు వజీర్. నేడు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల యూనియన్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశాన్ని నగరంలోని ఒక ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు ఎం ఎ. వజీర్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యుత్ సంస్థలోని ఇంజనీర్లు, ఆర్టిజన్లు, ఓ అండ్ ఎం మరియు అకౌంటు విభాగానికి చెందిన ఉద్యోగులు ఎన్నో వ్యయ ప్రయాసాలకోర్చి ప్రజలకు, రైతులకు నాణ్యమైన నిరంతరం విద్యుత్తును అందిస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికులకు వారి విద్యార్హతను ఆధారంగా చేసుకుని, వారికి కూడా పదోన్నతులను కల్పించాలని డిమాండ్ చేశారు. ఈఫియఫ్, జీఫియఫ్ ను విద్యుత్ ఉద్యోగులకు కూడా వర్తించేలా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
శ్రీ జి రామదాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించాల్సిందిగా.
చందు, వాళ్ళకి అందరికీ సెకండ్ రో ఇవ్వండి. ठीक है, ठीक है, बैठो बैठो चंदू.
हाँ, बोलो बोलो क्या बोलो. తెలంగాణ విద్యుత్ సంస్థలో Telangana State Power Employees Union 1535, ఇది 1998లో స్థాపించబడినది. అయితే జియావుద్దీన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా మీ అందరికీ 1535 కరీంనగర్ రీజన్ తరపు నుంచి తెలంగాణ విద్యుత్ సంస్థలో ఎన్పిడిసిఎల్ అనేది చాలా పెద్దది కంపెనీ. ఈ విద్యుత్ సంస్థలో అందరికీ కూడా ప్రజలకి, అలాగే వ్యవసాయదారులకి, ఇండస్ట్రీస్కి అందరికి కూడా సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులు ఇంజనీర్లు, అకౌంట్ స్టాఫు, కార్మికులు, అలాగే ఆర్టిజన్ కార్మికులు అందరూ కూడా ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కరీంనగర్ రీజన్లో Telangana state power employees union 1535 region ఈరోజు ఫామ్ చేయటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ట్రాన్స్కో నుంచి కళ్యాణ్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే 1535 యూనియన్ తరఫుని సెక్రటరీ గారు రాధాకృష్ణ గారు, అలాగే ఎన్పిటిసిఎల్ నుంచి మూర్తి గారు, ముడిగ సీను గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి రాము గారు జన్కో నుంచి, కుమారస్వామి గారు, అలాగే ఎస్పీడీసీఎల్ నుంచి ప్రమోద్ గారు, శ్రీనివాస్ గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి 4 కంపెనీల నుంచి నా అధ్యక్ష కార్యదర్శులు ఈ సమావేశానికి వచ్చారు. మీ అందరికీ ధన్యవాదములు. అలాగే మా అడ్వైజర్ ట్రాన్స్కో రవి గారు, అలాగే మేము 2 మెసేజ్లు చెప్పదలుచుకున్నాము. ఇప్పుడు జియావుద్దీన్ గారు చెప్పిన విధంగా ఈ ఉద్యోగంలో విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో ఒకరైనటువంటి ప్రధానంగా ఆర్టిజన్స్ అనేవారు కూడా ఉన్నారు. వారికి సమాన యొక్క ప్రాతినిధ్యం కల్పించడానికి మా యూనియన్ ముందుకొచ్చిందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాము. అయితే జియావుద్దీన్ గారి కాన్సెప్టు, జమీరుద్దీన్ గారి కాన్సెప్ట్ ఏంటంటే, మరి ఆర్టిజన్ అనేవాడు కూడా విద్యుత్ సంస్థలో ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వారు అందరితో ఓఎన్ఎం కార్మికులతో పాటు, లైన్మెన్లతో పాటు, అందరితో పాటు వారు కూడా కష్టించి పనిచేసి ఈ సంస్థని ముందడుగులో మరి వెళ్ళటానికి సహకారం ఇస్తున్నారు. కాబట్టి వారిని కూడా సమానమైనటువంటి హోదా కల్పించాలనే ఒక ఉద్దేశం మీద ఈరోజు తెలంగాణ బాడీలో మన చందర్ సింగ్ గారిని తీసుకోవడం జరిగింది. ఆర్టిజన్ తరపు నుంచి వారికి ధన్యవాదాలు. ఎన్పిటిసిఎల్ నుంచి చందర్ సింగ్ గారిని ఆర్టిజన్గా రాష్ట్ర నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రామ్దాస్ గారు, అలాగే ఇంకా మిగతా ఉన్నటువంటి నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ 2 విషయాలండి. ఈ విద్యుత్ సంస్థలో 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. అలాగే 4,800 మంది జీపీఎఫ్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు కానీ ఓఎన్ఎం కార్మికులు కానీ ఉన్నారు. వారికి 1/4/2004 నుండి ఖచ్చితంగా వాళ్ళకి ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ చేయాలని మేము అడుగుతున్నాము. 31/8/2004 వరకు వాళ్ళకి జీపీఎఫ్ ఇవ్వాలి. కానీ అన్ని డిపార్ట్మెంట్లో ఇచ్చినా ఇక్కడ ఇవ్వలేదు ఇంతవరకు. ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వారు ఏమని అడుగుతున్నాము. అలాగే ఎన్నో సబ్ స్టేషన్లు పెరుగుతున్నాయి. ఏఓ పోస్టులు కానీ, ఓఎండ్ఎం పోస్టులు కానీ, అలాగే ఇంజనీర్ పోస్టులు ఒకటే శాంక్షన్ ఇస్తున్నారు తప్ప మరి అకౌంట్ స్టాఫ్ పోస్టులు కానీ, ఓఎండ్ఎం పోస్టులు కానీ శాంక్షన్ ఇవ్వటం లేదు. మా యూనియన్ డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి పోస్టులు కూడా శాంక్షన్ ఇవ్వాలి. అదే మాదిరిగా మరి 20,000 మంది ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, జన్కోలో 20,000 మంది పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ల సమస్య, కన్వర్షన్ సమస్య ఉంది. ఈ కన్వర్షన్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వము, మేనేజ్మెంటు కలిసి మరి వాళ్ళు చదువుకి తగ్గనటువంటి పోస్ట్ ఇవ్వాలని మేము అడుగుతున్నాము. ఇది ఒక జాక్ కూడా పనిచేస్తూ ఉన్నది దీని మీద. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ నాలుగు సమస్యల మీద ఈపీఎఫ్ టు జీపీఎఫ్, అలాగే ఓఎన్ఎం కార్మికుల యొక్క, అలాగే అకౌంట్స్ కార్మికుల యొక్క సమస్యలు, అలాగే ఆర్టిజన్ కార్మికుల యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి Telangana state power employees union తరపు నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much.
MA Wazir.
MA Wazir, Telangana state power employees union మన సెంట్రల్ కమిటీ అధ్యక్షులు.
చాలా చాలా thanks మీరు అందరూ వచ్చినందుకు. ప్రెస్ మీట్ నాకు యాజ్ ఏ చీఫ్ గెస్ట్గా మాకు వజీర్ సార్ మళ్ళా కళ్ళెం శ్రీనివాస్ రెడ్డి సార్ నాకు ఆహ్వానించడానికి చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకి. ఇది ఈ 1535 యూనియన్ ఇంతకుముందు మన ట్రాన్స్కో అండ్ జెన్కో ఉండే, దానిలో జెన్కోలో ఒక్కటి దానిలోనే ఉండే. ఇప్పుడు ట్రాన్స్కోలా నా ఐడియల్ నా గురుగారు కళ్యాణ్ సార్ జాయిన్ అయ్యారు కాబట్టి ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. కళ్యాణ్ సార్ ఆధ్వర్యం వల్ల మళ్ళీ వజీర్ భాయ్ ఆధ్వర్యం వల్ల ఈ యూనియన్ 1535 బాగా పడుతుంది. ఈ యూనియన్ది మెయిన్ కాన్సెప్ట్ కొన్ని ఏం చెప్తారు మనకు ఉన్నాయి
ప్రాబ్లం.
ప్రాబ్లమ్స్ గిట్లా ఉన్నాయి. కాకపోతే మెయిన్ కాన్సెప్ట్ ఏంటిది అంటే మన మొత్తం మన ట్రాన్స్కో జెన్కోలా మేజర్ యూనియన్స్ ఇంజనీరింగ్ అన్నీ కలిపితే 16 యూనియన్స్ మేజర్ యూనియన్స్ ఉంది. థర్డ్ పొజిషన్లో 1535 ఉంది. ఇప్పుడు ట్రాన్స్కోలా మనకు ఎంప్లాయీ జాయిన్ అయితే నంబర్ 1 పొజిషన్కి మన ట్రాన్స్కో అండ్ జెన్కోలా వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది అంటే ఏ యూనియన్లా ఇంత పెద్ద యూనియన్లా ప్రెసిడెంట్ సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ ఏ యూనియన్ అయినా కూడా ఒక ఓఎన్ఎం ఒకటేమో ప్రొవిన్షియల్ స్టాఫే ఉంటారు. ప్రెసిడెంట్ వాళ్ళు ఉంటే సెక్రటరీ యూనియన్. ఈ 1535 కాన్సెప్ట్ ఈ కాడ నుంచి మన దగ్గర ఇంకొక గ్రేడ్ ఉన్నారు, ఇంకొక సర్వీసెస్ ఉంది, ఆర్టిజన్ సర్వీసెస్. ఈ ఆర్టిజన్ సర్వీసెస్ కూడా ఈ మన ముగ్గురితో సమానం అని చెప్పి ఈ యూనియన్ కాన్సెప్ట్ అదే ట్రాన్స్కోలా ఫామ్ చేసింది. మెయిన్ కాన్సెప్ట్ ఆర్టిజన్ వాళ్ళకే.
మాతో వాళ్ళతో పాటు మా అకౌంట్స్ వాళ్ళ సర్వీసెస్ కూడా చూసుకుంటారు. Kalyan sir, Wazir sir O&M వాళ్ళకు కూడా చూసుకుంటారు, ఆర్టిజన్స్ కూడా చూసుకుంటారు. ఇది మెయిన్ కాన్సెప్ట్. మా బ్రదర్స్ అందరికీ నా తరఫుగా యాజ్ ఎ చీఫ్ గెస్ట్గా ఒక చెప్తున్నా, ఇది చాలా మంచి యూనియన్. నాకు ఒక పెద్ద గురువు గారు వజీర్ భాయ్ నా ఐడిల్. నాకు సిన్స్ 1997 నుంచి నాకు పరిచయం ఉన్నది ఆ సార్ సోషల్ వర్కర్. ఇక ఆ సార్ బయోగ్రఫీ, ఈ సార్ బయోగ్రఫీ చూసుకొని ముందుకు వెళ్ళుంది. వీళ్ళు స్పీచెస్లో ఏం చెప్తారు, మనం చెప్పిన కాన్సెప్ట్ ఈసోంటి కాన్సెప్ట్ ఇంకొక యూనియన్లో ఉంటే ఏది అంటే అది దానికి ఛాలెంజ్ చేసేదానికి రెడీ ఉన్నాం.
నా పేరు D Radhakrishna, Telangana state power employees union 1535 central committee ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు మా అధ్యక్షులు వజీర్ గారు చెప్పినట్టు తెలంగాణ విద్యుత్ సంస్థల్లో 4 కంపెనీల్లో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఏదైతే విద్యుత్తుని ఇవాళ ప్రజలకు, రైతులకు రెప్పపాటు కరెంటు పోకుండా అందిస్తున్నారంటే దాని వెనకాల ఇంజనీర్ల శ్రమ, ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికుల శ్రమ, ఓఎండ్ఎం కార్మికుల శ్రమ, అకౌంట్స్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల శ్రమ ఎంతో ఉన్నది. మేమందరము కష్టపడితేనే ఇవాళ ప్రజలకు, తెలంగాణలో నివసిస్తున్న ప్రతి పౌరుడికి మెరుగైన విద్యుత్తును అందించగలుగుతున్నాం. కానీ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి మా యొక్క స్టాఫ్కి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి మీద చర్చించుకోవడానికి ఎన్పిడిసిఎల్ కంపెనీకి సంబంధించి ఈ రోజున కరీంనగర్లో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మా అధ్యక్షులు వజీర్ గారు, అదేవిధంగా మన చీఫ్ గెస్ట్గా జియావుద్దీన్ గారు, మిగతా మా ఎన్పిడిసిఎల్ కంపెనీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు మరియు మా సెక్రటరీ మూర్తి గారు, రామదాస్ గారు, మిగతా కార్మిక సోదరులందరూ హాజరయ్యారు. ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికులు నిరంతరం పనిచేసి సంస్థకు వెలుగులు ప్రసాదిస్తున్నారు. కానీ 23,000 మంది పనిచేస్తుంటే వాళ్ళలో చాలీ చాలని జీతాలతో పిల్లల చదువుల కోసం, కుటుంబ పోషణ కోసం చాలా బాధపడుతున్నారు. ఆ ఆర్టిజన్ కార్మికుడు ఓఎండ్ఎం కార్మికుడితో సమానంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మేమేమంటున్నామంటే, మేము ఒక జేఏసీగా ఫామ్ అయి ఆర్టిజన్ కార్మికులందరికీ ఓఎండ్ఎం కార్మికులకు వలె ఏపీఎస్సిబి రూల్స్ అడాప్ట్ చేసుకుని వాళ్ళందరికీ కన్వర్షన్ ఇవ్వాలని, డిప్లొమా పాస్ అయిన వారికి సబ్ ఇంజనీర్ గాను, ఐటీఐ చేసిన వారికి జేపీఏ గాను, జేఎల్ఎం గాను, మిగతా డిగ్రీ చేసిన వాళ్ళకి, పీజీ చేసిన వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ గాను ప్రమోషన్స్ ఇవ్వమని చెప్పి మేనేజ్మెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఏదైతే 1/2/99 తర్వాత జాయిన్ అయినటువంటి విద్యుత్ సంస్థల్లో సుమారు 4 కంపెనీల్లో 5,000 మంది ఉద్యోగస్తులు 31/8/2004 వరకు జీపీఎఫ్ నుంచి పెన్షన్ సౌకర్యం లేక అనేక బాధపడుతున్నారు. వాళ్ళు రిటైర్ అయితే 1,00,000 రూపాయలు తీసుకున్న ఉద్యోగస్తుడు 3,000 రూపాయలు ఈపీఎఫ్ పెన్షన్తో బతకాల్సి వస్తుంది.
क्या भाई, उतना बोला भी तो तुम्हें तो मेरी गलती चाहिए तो काय को छोड़ रहा हूँ?
కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లో ఏ విధంగా అయితే 31/8/2004 వరకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ పెన్షన్ సౌకర్యం ఉందో అది విద్యుత్ సంస్థల్లోని 4 కంపెనీల్లో అమలు చేయాలని చెప్పి మా యూనియన్ తరఫున ఇటు విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్ వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి, పాలకులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
क्या बात करते इतना? इसको ले लेता हूँ, इसको ले लेता।
Thank you media మిత్రులందరికీ.